To all women, happy Women's Day అండి. సో విమెన్స్ డే కదా అని నేను ఈరోజు గులాబ్ జామ్ స్పెషల్ చేయబోతున్నా. ఎందుకంటే ఈరోజు మేము ఫ్రెండ్స్ అందరం కలుస్తున్నాం. సో నాకు ఇక్కడ మేము ఒక బ్యాచ్ తయారైపోయినాం లాస్ట్ టైం వీడియోలో చూపించినట్టు. యాక్చువల్గా నాకు ఎంత బోరింగ్గా ఉండేనో America లైఫ్, నాకు అస్సలే నచ్చలేదు. బట్ ఎప్పుడైతే ఈ ఫ్రెండ్స్ పరిచయం అయినారో నిజంగా నాకు ఇంట్రెస్ట్ పెరిగిపోయింది, ఉండాలి అనిపిస్తుంది వీళ్ళు పరిచయం అయిన తర్వాత. ఇప్పుడిప్పుడు నచ్చుతుంది America, ఇంతకుముందు అస్సలే నచ్చలే. సో నేను ఇలా గులాబ్ జామ్ స్వీట్ చేసి తీసుకొని వెళ్తున్నా సర్ప్రైజ్ చేద్దామని. అక్కడి నుంచి షాపింగ్కి వెళ్ళిపోయినాం. సో ఫ్రెండ్స్ అందరు కొంతమంది షాపింగ్ చేసినారు, నా చేతిలో ఒక బ్యాగ్ ఏమో గులాబ్ జామ్ అయితే ఇంకొకరు కొంతమంది ఫ్రెండ్స్ షాపింగ్ చేసిండ్రు. సో మనం ఊకుంటామా, నేను కూడా ఒక డ్రెస్ తీసేసుకున్నా. ఇక్కడ నుంచి బయట లంచ్కి వెళ్దామని అనుకున్నాం, కానీ ఈరోజు ఫుల్ వర్షం, అందుకని ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే కూర్చొని మంచిగా లంచ్ చేసినాం అన్నట్టు. మేము వచ్చేసరికి వేడి వేడిగా ఇలా తయారు చేసి పెట్టేసింది, తిన్నాం. నేనే గులాబ్ జామ్ సర్ప్రైజ్ అని అనుకుంటే నాకంటే ముందు వాళ్ళు కూడా చాలా సర్ప్రైజులు తెచ్చిండ్రు. ఒకరు చాక్లెట్స్ తెచ్చిండ్రు, ఇంకొకరు యాంక్లెట్స్. సో మొత్తానికి బాగా ఎంజాయ్ చేసినాం.